హలో హాయ్ అండి. మనం ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. అంటే రెడీ అయిన చికెన్తో ఫ్రైడ్ రైస్ చేస్తాను. ఇప్పుడు బాండెట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. అన్నానికి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో మిర్చి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఇది బాగా వేగాలి. ఇవి వేగే లోపల అన్నం రెడీ చేసుకున్నాము. ఇది అన్నం అండి, వండుకున్న అన్నము. అన్నం ఇట్లా పొడి పొడి చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్టు, లెమన్ రెండు కలిపి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో సాల్ట్, లెమన్ వేసి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెను మేము మార్నింగ్ చికెన్ చేసుకున్నాము. మార్నింగ్ చికెన్ మిగిలింది. మిగిలిన చికెన్తో నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇది బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేగిపోతున్నాయి కదా, మనం ఇప్పుడు రైస్ చేసుకోవడానికి రెడీగా ఉన్న చికెన్ వేసేసుకుందాము. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ చికెన్ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు అందులో రైస్ వేసుకున్నాము. ఇందులో సాల్ట్, లెమన్ నేను కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ కూడా అందులో వేసుకున్నాము.
ఇప్పుడు రైస్ బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేడెక్కాలి. బాగా వేడైన తర్వాత ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం సోయా సాసు అవన్నీ వేయాలి. వేద్దాము. కొంచెం వేడైతే అవన్నీ యాడ్ చేసుకుందాం మనం. చాలా బాగుంటుందండి ఇది కూడా. ఎప్పుడన్నా చికెన్ మిగిలినప్పుడు అలాగే తినకుండా కొంచెం ఇలా చేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ అంతా పెప్పర్ పౌడర్, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా సోయా సాస్ వేసుకుంటున్నాం. దీనివల్ల పులుపు వస్తుందండి, కొంచెం బాగుంటుంది. నెక్స్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మొత్తం ఒకసారి మనం కలుపుకున్నాము. ఎప్పుడైనా చికెన్ చేసుకున్నప్పుడు అన్నం మిగిలిపోయినప్పుడు అలాంటప్పుడంతా ఇలాగ కొంచెం ఫ్రైడ్ రైస్ లాగా చేసుకుంటే తినేసేయవచ్చు. ఇది కూడా ఒక వెరైటీ అన్నట్టు. ఎప్పుడు ఒకే రకంగా తింటే ఉంటే బోర్ కొడుతుంది కాబట్టి ఇలా తినాలి. రెడీ అయిపోయిందండి మన ఫ్రైడ్ రైస్. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నామండి. ఇలాగా ఆనియన్స్ పెట్టుకొని నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే టేస్ట్ చేసి కామెంట్స్లో పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.